నమస్తే, Siti Cable Hathway News కి స్వాగతం. ముందుగా బులెటిన్లో headlines. Road safety awareness ప్రోగ్రాంలో భాగంగా రామగుండం సీఐ బి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో వాహనదారులకు ట్రాఫిక్ పై అవగాహన. మెరిట్ స్కాలర్షిప్, నీట్ ఎంబీబీఎస్ లో ఫీజు రియంబర్స్మెంట్ అందించిన R G one area G M D Lalit Kumar. Orissa నుంచి బస్సులో వస్తున్న ఇరవై కేజీల గంజాయి స్వాధీనం, ఒడిశాకు చెందిన నిందితుడి అరెస్ట్. సోదరభావంతో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చెప్పిన క్షమాపణ స్వాగతిస్తున్నాం. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన నాయకులు. రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మన రామగుండం కమిషనరేట్లోని స్థానిక రామగుండం మున్సిపల్ ఆఫీస్ చౌరస్తా వద్ద సిఐ బి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ఎస్ఐ జి హరిశేఖర్ మరియు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది హెల్మెట్ లేని వాహనాలను ఆపి వాహనదారులకు ట్రాఫిక్ పై అవగాహన కల్పించడంలో మరియు వారిచే ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. టూ వీలర్ ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడే హెల్మెట్ తప్పనిసరిగా పెట్టుకుంటానని వారిచే ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. హెల్మెట్ లేకపోవడం వల్ల యాక్సిడెంట్ జరిగి ప్రాణనష్టం జరుగుతుందని వారికి inspector of police Ramagundam traffic C I B Rajeswara Rao తెలియజేయడం జరిగింది.
పోలీస్ రామగుండం తరపు నుండి ఒకటి వినూత్న కార్యక్రమాన్ని చేపట్టామండి. హెల్మెట్ లేకుండా ఎవరైతే వస్తున్నారో వాళ్ళని రోడ్డు మీద ఆపేసి ఒక పదిహేను మంది ఇరవై మంది అయిన తర్వాత వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయకుండా వాళ్ళతోని ఒకటి ఓత్ చేయిస్తున్నాం. ఏంటంటే వాళ్ళని ఆపినప్పుడు సార్ ఇక్కడికే అని మేము మర్చిపోయినాం అంటున్నారు. సో వాళ్ళు మర్చిపోకుండా ఉండటానికి అనే ఉద్దేశంతో ఈ రోజు నుండి ఎవరైతే బండ్లు ఇంట్లో నుండి బయటికి తీసుకొని వస్తున్నారో వాళ్ళు హెల్మెట్ లేకుండా వాళ్ళు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, హెల్మెట్ లేకుండా బండ్లు తీయొద్దు అని ఒక ఓత్ చేయించి వితౌట్ ఫైన్ ఇంపోజ్ చేయకుండా వాళ్ళని రిటర్న్ పంపిస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఇంట్లో నుండి ఎవరైనా టూ వీలర్ తీసుకుంటే వాళ్ళు తీసినా లేకుంటే వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళు తీసినా కూడా వితౌట్ హెల్మెట్తోని బయటికి రాకుండా గుర్తుండాలనే సదుద్దేశంతో, వాళ్ళు సేఫ్గా ఇంటికి పోవాలనే ఉద్దేశంతో ఇదొకటి చేస్తున్నాము. దీన్ని అందరూ సహకరించాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకొని, మేము ఏంటంటే పెట్రోల్ కానీ వస్తున్నాము లేకుంటే టీ స్టాల్కి వస్తున్నాము అని కాకుండా ప్రతి ఒక్కరు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము తాగకుండా మనం కరెక్ట్ రూట్లోనే వచ్చినా కూడా ఎదుటి వ్యక్తి అనే వ్యక్తి తాగి రావచ్చు, ఫాస్ట్గా రావచ్చు, కాళ్ళు చేయి ఇరిగినా కూడా మనకు ఒక టూ త్రీ మంత్స్ తర్వాత అతుకుంటుంది. అదే హెడ్ ఇంజురీ అయింది అనుకోండి, ఏదైనా జరగరానిది ఏదైనా జరిగితే మీకు కావచ్చు, మీ కుటుంబ సభ్యులకి కావచ్చు, ఏమైనా జరిగితే అది తీరని నష్టము. దాన్ని మనం దేనితోని మనం కూల్పోయే అవకాశం ఉండదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఫైన్ ఇంపోజ్ చేయకుండా, హెల్మెట్ లేని వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయకుండా ఒక ఓట్ కార్యక్రమం చేసి వాళ్ళని రిటర్న్ పంపుతాము. దీన్ని ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాము. అలాగే గోదావరిఖనిలో ఉన్న ప్రతి ఒక్కరు టూ వీలర్స్కి మా ఒక విజ్ఞప్తి, మీరు బయటికి ఎక్కడికి వచ్చినా కూడా టీకి కావచ్చు, కూరగాయలకు కావచ్చు, హాస్పిటల్కి కావచ్చు, లేకుండా టూ వీలర్ కావచ్చు, టూ వీలర్ ఇంట్లో నుండి బయటికి తీస్తున్నామంటే కంపల్సరీ హెల్మెట్ కంపల్సరీ తీసుకోవాలి, పెట్టుకొని బయటికి రావాలండి అని కోరుతున్నాం. Thank you.
ప్రతి ఏడాది అందించే మెరిట్ స్కాలర్షిప్ మరియు ఫీజు రియంబర్స్మెంట్ చెక్లను Ramagundam area one G M D Lalit Kumar చేతుల మీదుగా ప్రోత్సాహక చెక్లను జీఎం చేతుల మీదుగా అందించడం జరిగింది. సందర్భంగా జీఎం మాట్లాడుతూ సుధాకర్ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్న వారి కుమార్తె శ్రీహర్షిత నీట్లో స్టేట్ ర్యాంక్ రెండు వేల ఐదు వందల తొంభై, ఎంబీబీఎస్ సిద్దిపేట మెడికల్ కాలేజ్ మరియు దేవాజీ సెక్యూరిటీ ఎస్ఎన్పిసి కుమార్తె వైష్ణవి స్టేట్ ర్యాంక్ మూడు వేల ఐదు వందల డెబ్బై రాజీవ్ ఇన్స్టిట్యూట్ ఆదిలాబాద్ మరియు టి మనెమ్మ స్టాఫ్ నర్స్ కుమారుడు చందన్ కుమార్ జీఎంఎన్ఎల్ ఎంబీబీఎస్ నల్గొండ మెడికల్ కాలేజ్లో నీట్ స్టేట్ ర్యాంక్ మూడు వేల ఆరు వందల పంతొమ్మిది వీరికి మెరిట్ స్కాలర్షిప్ చెక్ పదహారు వేలు అందించడం జరిగింది. వీరికి ఫీజు రియంబర్స్మెంట్ కింద ప్రతి సంవత్సరం చదువు పూర్తి అయ్యేంత వరకు పదహారు వేల చెక్లను అందించడం జరుగుతుందని తెలిపారు. జీఎం మాట్లాడుతూ చదువులో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారిని అభినందించారు. సింగరేణిలో పనిచేయుచున్న ఉద్యోగుల, అధికారులు, పిల్లలు ఉన్నత చదువులో రాణించుటకు కృషి చేయుచున్న వారి తల్లిదండ్రులను అభినందించారు. ఇదే స్ఫూర్తిని మిగతా వారు తీసుకోవాలని అన్నారు.
సార్ కొంచెం జరగదు సార్. Thank you sir. ఒకటి పట్టుకోండి సార్ మీరు.
అన్ని వద్దులే, అన్ని వద్దులే, అన్ని వద్దులే, సరిపోతుంది. ఆంజనేయ గారు పేపర్ తీయండి. సింగరేణి తన ఉద్యోగుల యొక్క సంక్షేమంలో ఎప్పటికీ ముందుంటుంది. అందులో భాగంగా గౌరవ సిఎండిఎండి శ్రీ బలరాం నాయక్ గారి సూచనల మేరకు ప్రతి సంవత్సరం కూడా నీట్ మెడికల్లో నాలుగు వేల ర్యాంక్ లోపు వచ్చిన వచ్చిన వాళ్ళకు ప్రతి ఏరియా నుంచి ఇద్దరిద్దరి చొప్పున టోటల్ పదకొండు ఏరియాలు కలిపి ఇరవై రెండు మందికి ఇవ్వడానికి సంకల్పించినారు. అందులో భాగంగా ఆర్జీ వన్ నుంచి ముగ్గురు యువతి యువకులకు మెడికల్లో సీటు వచ్చిన సందర్భంగా శ్రీ సుధాకర్ గారు ఏరియా హాస్పిటల్, శ్రీమతి మణెమ్మ గారు నర్సు ఏరియా హాస్పిటల్, శ్రీ దేవాజీ గారు సెక్యూరిటీ గార్డు, వీరి ముగ్గురి యొక్క పిల్లలకు మెడికల్లో సీట్ వచ్చిన సందర్భంగా ఈరోజు మన ఏరియాకు సంబంధించిన ఎంప్లాయీస్ యొక్క పిల్లలకు ఈ యొక్క పదహారు వేల చొప్పున చెక్కులు ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉన్నది. ఇది మన దీన్ని ఆదర్శంగా తీసుకొని మన సింగరేణిలో పనిచేసే ఉద్యోగులు పిల్లలు కూడా ఇదే ఆదర్శంగా తీసుకొని మంచిగా చదువులు చదివి వారి తల్లిదండ్రులకు సింగరేణికి గర్వ కారణం కావాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాం. Thank you.
నాలుగు బ్యాగుల్లో గంజాయిని నింపుకొని ఒరిస్సా నుంచి హైదరాబాద్ కు వచ్చే వోల్వో బస్సులోని లగేజ్ బాక్స్ లోని పెట్టి దర్జాగా లోపల ఏసీ బస్సులో కూర్చొని హైదరాబాద్ కు వస్తున్న ఒడిశాకు చెందిన నాబినాయక్ అలియాస్ హరికి సంబంధించిన ఇరవై పాయింట్ ఆరు వందల కేజీల గంజాయిని రంగారెడ్డి ఎన్ఫోర్స్మెంట్ టీం పట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే గతంలో భారీగా గంజాయి స్మగ్లింగ్ చేస్తూ హైదరాబాద్ రాయదుర్గం ప్రాంతంలో ఎస్ఓటీ పోలీసులకు పట్టుబడిన నాబినాయక్ అలియాస్ హరి ఒరిస్సా నుంచి నాలుగు బస్తాల్లో ఇరవై కేజీలకు పైగా గంజాయిని తీసుకువస్తూ ఉన్నాడనే సమాచారం అందుకున్న ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ రంగారెడ్డి జిల్లాకు చెందిన ఏఈఎస్ జీవన్ కిరణ్, సిఐ సుభాష్ చందర్, ఇతర సిబ్బంది కలిసి రామోజీ ఫిలిం సిటీ వద్ద బస్సును నిలిపి తనిఖీలు నిర్వహించి అందులో ఉన్నటువంటి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ అభివృద్ధి మైనార్టీ దివ్యాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై కుల వివక్షతో అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ క్షమాపణ చెప్పడాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం స్వాగతించింది. బుధవారం గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందుగాల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఇది దళిత అణగారిన వర్గాల బహుజనుల ఐక్యతగా భావిస్తున్నామని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్, కాంపల్లి సతీష్ అన్నారు. భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవద్దన్నారు. సహచర మంత్రి పట్ల మాట్లాడేటప్పుడు గౌరవప్రదమైన మంత్రి పదవిలో ఉండి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడడం సరైంది కాదన్నారు. ఈ దేశంలో ఉన్న దళిత బహుజన అనగాని వర్గాలందరూ కూడా స్నేహభావం, సోదరభావంతో కలిసిమెలిసి జీవిస్తున్నారని, ఆ సంస్కృతిని అలాగే కొనసాగించాలన్నారు. ఆ సంస్కృతిని అలాగే కొనసాగించాలన్నారు.
రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఈ కోల్బెల్ట్ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో విస్తృతంగా ప్రచారం చేస్తూ, మరి దళితులపై ఇక్కడ దాడి జరిగిన, అవమానపరిచిన, ఏ కష్టం వచ్చినా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం స్పందించి వారి విజయానికి, వారి పరిష్కారానికి ముందుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు పార్టీలు ఏదైతే చెప్తున్నారో అందరం అన్ని ఫలాలు అందిస్తున్నామో, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి ఐక్యత కానీ కోరుతున్న ఈ ప్రభుత్వాలు మరి మనసులో మాత్రం మరి ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని కించపరిచే విధంగా వ్యవహరిస్తే ఎవరినైనా ఉపేక్షించేది లేదు. వారిని మీద ఖచ్చితంగా మా యొక్క దాడి ఉంటుంది, డిమాండ్ చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మీరు దానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుందని మనం చేస్తూ, ఈ ప్రభుత్వం కాదు గత ప్రభుత్వంలో కూడా ఎస్సీ సంక్షేమ మంత్రిని ముఖ్యమంత్రి అన్న కూడా మేము ఖండించిన రోజులు ఉన్నాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, భవిష్యత్తులో బీసీ వర్గాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీసీ వర్గాలు ఎస్సీలతోని మమేకమై ముందుకు సాగుతూనే రాజ్యాధికారం సిద్ధిస్తుందని మనవి చేస్తూ, మరి ఈ ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క విషయాన్ని పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పినందుకు మేము విత్డ్రా చేసుకుంటూ మాకు సహకరించిన అన్ని దళిత సంఘ రాజకీయ పార్టీలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ సేవ చేసుకుంటాం. జై హింద్, జై అంబేద్కర్.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ మున్సిపల్ వర్కర్లు యూనియన్ ఆధ్వర్యంలో బుధవారం మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. ఈ మేరకు ర్యాక్ పిక్కర్ కార్మికులతో కలిసి A I T U C municipal workers union secretary M A Ghouse corporation కార్యాలయం ముందు బైఠాయించి ఆందోళన చేశారు. అనంతరం అడిషనల్ కమిషనర్ మారుతి ప్రసాద్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎంఏ గౌస్ మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్లో ఇంటింటికి తిరుగుతూ చెత్త సేకరణ చేసే ర్యాక్ పిక్కర్ కార్మికుల డివిజన్లను మార్చుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల డివిజన్లను మార్చే విధానాన్ని మానుకోవాలని, పరిశుద్ధ కార్మికులకు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
గత ఇరవై నాలుగు సంవత్సరాల నుండి రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో రిక్షా ర్యాక్ పిక్కర్ కార్మికులుగా రెండు వందల రెండు మంది వంద ర్యాక్ పిక్కర్లు ఉండేటివి. ముప్పై మూడు డివిజన్లుగా ఉన్న కాలంలో ఈ ముప్పై మూడు డివిజన్లను అరవై డివిజన్లుగా మార్చిన తర్వాత ఈ ర్యాక్ పిక్కర్లు పోయి ట్రాలీలు వచ్చినాయి. యాభై ఏడు ట్రాలీలు, అరవై డివిజన్లు, నూట ఇరవై మంది ఇంటింటి చెత్త సేకరణ చేసే పారిశుద్ధ్య కార్మికులు. వీళ్ళకి ఇచ్చేది మ్యాచింగ్ గ్రాంట్. ఆ మ్యాచింగ్ గ్రాంటు నెలకు నాలుగు వేల రూపాయలు. ఇంటింటి యజమానులు ఇచ్చే ఆతిథ్యం అతి స్వల్పం. ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వరు. మన మున్సిపల్ అధికారులు వీటిని ఏం పట్టించుకోకుండా ఈ నూట ఇరవై ఐదు మందిని డివిజన్ల నుంచి వెళ్ళి డివిజన్లకు చేంజ్ చేయాలని చెప్పేసి విధానం ఏదైతే ఉందో ఆ విధానం మార్చుకొని ఏ డివిజన్ వాళ్ళు ఆ డివిజన్లోనే ఉంటారు, వాళ్లకు సంబంధించిన పని సౌలభ్యాన్ని కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా municipal commissioner madam, J A C madam గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అధికారులు కానీ, సూపర్వైజర్లు కానీ, డ్రైవర్లు కానీ ఈ పారిశుద్ధ్య ఇంటింటి పని వాళ్ళను అతి తక్కువ చేసి చులకన చేసి మాట్లాడడం చేయడం అనే విధానాలు ఉన్నాయి. ఆ విధానాలు కనుక మార్చుకోకపోతే సమాజంలో మేము కూడా ఇంటింటి చెత్త పని చేసే వాళ్ళం మనుషులమే. తక్కువ జీతాలైనా కూడా ఎక్కువ సేవలు చేస్తూ పారిశుద్ధ్యాన్ని చేస్తున్నటువంటి కార్మికులము మేము సైతం మున్సిపాలిటీతో అని చెప్పేసి పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ అవుట్సోర్సింగ్లా పనిచేసే వాళ్ళు దరిదాపు దాదాపు మా ర్యాక్ పిక్కర్ నుంచి వెళ్ళే డెబ్బై మంది రెగ్యులర్గా అవుట్సోర్సింగ్కు వెళ్ళిపోయినరు. అదేవిధంగా మమ్మల్ని కూడా మిగతా నూట ముప్పై మంది ఉన్నాం. ఒక పది పదిహేను మంది ఈ పారిశుద్ధ్య దుర్గంధ వాసనలకు అనారోగ్యమై మంచాన పడ్డటువంటి పరిస్థితులలో మేమున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మమ్మల్ని పారిశుద్ధ్య కార్మికులుగా, అవుట్సోర్సింగ్ కార్మికులుగా తీసుకోవాలని చెప్పేసి మేము municipal chair municipal commissioner madam J A C madam గారిని కోరుతా ఉన్నాం. ఈ విధానాన్ని మేము స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా వివరంగా విషయము చెప్పినాము. అదేవిధంగా సిడిఎంఏ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాము. మేము ఖచ్చితంగా ఏ డివిజన్ల వాళ్ళం ఆ డివిజన్లో బాధ్యతగా పనిచేస్తాము. మాకు సహకరించండి. కాస్త మీ దుష్పదాలను వాడటం, అజమాయిషీ చేయటాన్ని తగ్గించండి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఏఐటీయూసీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపున.
రామగుండం రైల్వే స్టేషన్ను సందర్శించిన principal chief commercial manager Ittipandi గారు మరియు senior divisional commercial manager Seepali గారు రామగుండం రైల్వే స్టేషన్ సందర్శించారు. అమృత్ భారత్ పథకంలో భాగంగా రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధి పనులు పరిశీలించారు. అనంతరం ప్రిన్సిపల్ చీఫ్ కమర్షియల్ మేనేజర్ గారికి పూల బొకేని అందించి మరియు పలు సమస్యలపైన మెమోరాండాన్ని అందించి అనగా number two and three platform పైన టాయిలెట్ నిర్మించాలని వినతి పత్రాన్ని అందించారు. Anamasa Srinivas, Jean South Central Railway Divisional Railway Users Committee member మరియు లక్ష్మణ్, మంచర్ల వినోద్, పాల సురేష్, దుండగుల రమేష్, ఆటో యూనియన్ అధ్యక్షులు రహీం, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏం సార్?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా రామగుండం సీఐ బి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో వాహనదారులకు ట్రాఫిక్ పై అవగాహన. మెరిట్ స్కాలర్షిప్ నీట్ ఎంబీబీఎస్ లో ఫీజు రియంబర్స్మెంట్ అందించిన R G one area G M D Lalit Kumar.
ఒరిస్సా నుంచి బస్సులో వస్తున్న ఇరవై కేజీల గంజాయి స్వాధీనం, ఒడిశాకు చెందిన నిందితుడి అరెస్ట్. సోదరభావంతో మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చెప్పిన క్షమాపణ స్వాగతిస్తున్నాం. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన నాయకులు. ఇది వాటి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.